ఫార్ములా ఈ కార్ రేస్ నిధుల దుర్వినియోగం వ్యవహారంలో కేటీఆర్పై ఏసీబీ కేసు నమోదు చేసింది. కేటీఆర్ను ఏ వన్గా పేర్కొంది. అలాగే ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిపైన కేసు నమోదు చేశారు ఏసీబీ అధికారులు. ఈ కేసులో ఏ టూగా అరవింద్ కుమార్, ఏ త్రీగా బిఎల్ఎన్ రెడ్డిని పేర్కొన్నారు. ప్రస్తుతం తెలంగాణ భవన్ దగ్గర ప్రస్తుతం సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి సతీష్ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. సతీష్, ప్రస్తుతం తెలంగాణ భవన్ దగ్గర సిచ్యువేషన్ ఏంటి? కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టి వివరాలు వివరణ ఇస్తారు అంటే ఇటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి, దీంట్లో ఎంతవరకు నిజం ఉంది, ఏంటి అక్కడ సిచ్యువేషన్?
ఎస్ భోగి ఎస్ భోగి మరికొద్ది సేపట్లో ఆ కేటీఆర్ తెలంగాణ భవన్కి రాబోతున్నారు. కొద్దిసేపటి క్రితమే అసెంబ్లీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో అసెంబ్లీ నుంచి ఆయన బయలుదేరి తెలంగాణ భవన్ వరకు వస్తున్నారు. తెలంగాణ భవన్లో ఎనిమిది గంటలకు మీడియా సమావేశం పెడతామని చెప్పి కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. కేటీఆర్తో పాటుగా మిగతా ఎమ్మెల్యేలందరూ కూడా ఇక్కడికి రాబోతున్నారు. ఆయనతో పాటు కలిసి మీడియా సమావేశం నిర్వహించబోతున్నారు. మరి కొద్దిసేపట్లో కవిత కూడా ఇక్కడికి, ఎమ్మెల్సీ కవిత కూడా ఇక్కడికి రాబోతుంది. కేటీఆర్తో పాటు మీడియా సమావేశంలో పాల్గొనబోతున్నారు. అయితే ఈరోజు ఆ కేటీఆర్ మీద నమోదైనటువంటి కేసు, ఆయన ఫార్ములా ఈ రేసింగ్లో ఏ వన్గా ఉన్నటువంటి విషయం, దీనికి సంబంధించి రెండు మూడు రోజులుగా చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు మధ్యాహ్నం మీడియాతో ఆయన ఆ ఇష్టాగోష్ఠి అంటే చిట్చాట్లో మాట్లాడడం జరిగింది. ఆ సమయంలోనే ఆయన చెప్పారు, నేను సిద్ధంగా ఉన్నాను, ప్రభుత్వం ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సరే, ఎలాంటి విచారణకైతే తాను కైనా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా కేటీఆర్ చెప్పడం జరిగింది. ఇదే సమయంలో నిన్న అదేవిధంగా ఈ రోజు కూడా స్పీకర్కి ఒక లెటర్ ఇచ్చారు. బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఈ ఫార్ములా ఈ రేసుకి సంబంధించినటువంటి అంశాన్ని సభలో చర్చించాలి, సభ ప్రస్తుతం అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి సభలో ఖచ్చితంగా చర్చించాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా కొద్దిసేపటి క్రితమే ఆయన ఆ హౌస్లో అంటే అసెంబ్లీలో మాట్లాడుతున్నటువంటి సమయంలో కూడా కేటీఆర్ చెప్పారు, తనకు కొంతమంది ఎమ్మెల్యేల ద్వారా తెలిసింది, తన మీద కేసు నమోదైనట్టుగా కొంతమంది ఎమ్మెల్యేలు చెప్పారు కాబట్టి ఈ అంశాన్ని సభలో చర్చిస్తే తాను పూర్తి స్థాయిలో దానికి సంబంధించి తన దగ్గర వివరణ ఉంది, దానికి సంబంధించినటువంటి వివరణ ఇస్తానని చెప్పి కూడా కేటీఆర్ చెప్పడం జరిగింది. అయితే గత పదిహేను రోజుల క్రితమే దీనికి సంబంధించి ఫార్ములా ఈ రేసుకి సంబంధించి ఆ కేసు నమోదవుతుంది, గవర్నర్ దగ్గరికి ఫైల్ వెళ్ళిందని చెప్పి వార్తలు వచ్చినటువంటి సమయంలో కేటీఆర్ మీడియా సమావేశం పెట్టి చెప్పడం జరిగింది. అయితే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని విదేశాల్లో, దేశ విదేశాల్లో చాటడం కోసమే ఈ ఫార్ములా ఈ రేసింగ్ని హైదరాబాద్లో పెట్టడం జరిగిందని చెప్పారు. మొదటి దఫా పెట్టినటువంటి సమయంలో దాదాపు ఏడు వందల కోట్ల రూపాయల లాభం తెలంగాణ ప్రభుత్వానికి వచ్చిందని, ఆ తర్వాత ఆ మిగతా కొన్ని డబ్బులు యాభై ఐదు కోట్ల విషయంలో డైరెక్ట్గా ప్రభుత్వం నుంచి అంటే అరవింద్ కుమార్, అప్పుడు ఉన్నటువంటి అరవింద్ కుమార్కి సంబంధించి ఎలాంటి ఆయన మీద కూడా ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఆయనకు ఎలాంటి సంబంధం లేదు, కేవలం తాను చెప్పినటువంటి విధంగానే అరవింద్ కుమార్ కూడా ఒప్పుకోవడం జరిగింది. అందుకు అదేవిధంగా డబ్బులు కూడా ట్రాన్స్ఫర్ అయినట్టుగా కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ ప్రభుత్వం వస్తే ఫార్ములా ఈ రేసింగ్ హైదరాబాద్లో పెట్టడం ద్వారా జనవరి లేకుంటే ఫిబ్రవరిలో హైదరాబాద్లో నిర్వహించడం ద్వారా మరిన్ని డబ్బులు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి తాను ఆ నిర్ణయం తీసుకున్నానని హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని ఆ ప్రపంచ ఆ వ్యాప్తంగా చాటే విధంగా ఈ రేజింగ్ కోసం కొంత ముందుగా మనం డబ్బులు పెడితే తర్వాత ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం ఉందని చెప్పి నేను ఆ నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా చెప్పడం జరిగింది. దీంట్లో అరవింద్ కుమార్కి సంబంధించి ఎలాంటి పాత్ర లేదని, అంటే తాను చెప్తేనే అరవింద్ కుమార్ డబ్బులు ఇచ్చారనే విధంగా కూడా ఆ కేటీఆర్ గతంలో చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ఆ కేటీఆర్ తో పాటుగా అరవింద్ కుమార్ కూడా ఏ టూగా ఉండడం, మరొక అధికారి కూడా ఏ త్రీగా ఉన్నటువంటి నేపథ్యంలో కేటీఆర్ ఏం చెప్పబోతారు మీడియా సమావేశంలో అయితే ప్రస్తుతం ఉత్కంఠగా ఉంది. తెలంగాణ భవన్ దగ్గరికి ఎమ్మెల్యేలతో పాటుగా చాలా మంది ఎమ్మెల్సీలు, పార్టీకి సంబంధించినటువంటి చాలా మంది నేతలు వస్తున్నారు. ఒకసారి ఇక్కడ హడావుడి కూడా చూడొచ్చు. ఆ భవన్లో ఏం జరగబోతుంది, ఒకవైపు అభిమానులు ఇక్కడికి వస్తున్నారు, అదేవిధంగా పోలీసులు కూడా పెద్ద ఎత్తున మోహరించి ఉన్నారు. ఇటు తెలంగాణ భవన్కు సంబంధించినటువంటి రెండు వైపులా పెద్ద ఎత్తున అభిమానులు మోహరించి ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఏం జరగబోతున్నటువంటి ఉత్కంఠ ఉంది. అభిమానులు తమ నేతని ఇప్పుడే అరెస్ట్ చేస్తారు, ఆ ఇప్పుడే విచారణకు తీసుకెళ్తారు ఇక్కడి నుంచి అని చెప్పి ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో మేమందరం ఉన్నాము, ఆయనని ఆ ఎక్కడికి తీసుకుపోకుండా మేము అడ్డుకుంటామనే విధంగా కూడా కొంతమంది అభిమానులు, ఆ టీఆర్ఎస్ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కార్యకర్తలు చెప్పినటువంటి మాటలు కూడా మనం కొద్దిసేపటి క్రితం ఇక్కడ విన్నామైతే ఆ కేటీఆర్ ఏం చెప్పబోతారనేది ఒక ఉత్కంఠగా మారింది. మీడియా సమావేశంలో ఆయన ఏం చెప్తారనేది ఆ ఉత్కంఠగా ఉంది. ఒకసారి మనం మెయిన్ గేట్ దగ్గర కూడా వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలందరూ ఆ అసెంబ్లీ నుంచి బయలుదేరారు. మరొక మరొక రెండు మూడు నిమిషాల్లోనే తెలంగాణ భవన్కి కూడా చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి ఆయన ఇక్కడికి రాగానే కేటీఆర్ని కలిసేందుకు వచ్చినటువంటి అభిమానులు కావచ్చు, అంటే ఈ అభిమానులు ఎక్కువ ఇక్కడ హడావుడి ఉంది కాబట్టి పోలీసులు కూడా ఇక్కడికి వచ్చారు. పోలీసులు ఎందుకు వచ్చారనే విధంగా అభిమానులు ఇక్కడికి రావడం, దీంతో ఒక ఒక హడావుడి వాతావరణం అయితే తెలంగాణ భవన్ దగ్గర కనిపిస్తుంది. మరికొద్ది సేపట్లో అంటే ఎనిమిది గంటలకు కేటీఆర్ ఏం మాట్లాడతారు, ఈ రేజింగ్ సంబంధించి తాను తన మీద నమోదైనటువంటి ఈ కేసుకు సంబంధించి తనకేమైనా నోటీస్ వచ్చిందా, ఈ నోటీస్ సంబంధించి కేసు విషయాలు ఎవరైనా చెప్పారా, లేకుంటే ఏం జరగబోతుంది అనేది అయితే మరికొద్దిసేపట్లో తెలిసే అవకాశం ఉంది. Bhogi.
Okay, thank you Satish.